Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చినాను మీ పవన్ ఒక ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ వీడియోతో. చాలా మందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట, సప్లిమెంట్స్ వాడాలా వద్దా, సప్లిమెంట్స్ వాడితే అసలు బెనిఫిట్స్ ఏంటి? కానీ నేను చెప్పే ఈ విషయాలు వింటే మీరు షేక్స్ కన్నా సప్లిమెంట్స్ ఎక్కువ తీసుకుంటారు తెలుసా అండి. షేక్స్ కన్నా మీకు సప్లిమెంట్స్తో చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. సప్లిమెంట్స్ తీసుకోవటం వల్ల వచ్చే బెనిఫిట్స్ అంతా ఇంత కాదనమాట. ఆ బెనిఫిట్స్ అనేవి తెలిస్తే మీరు ఖచ్చితంగా సప్లిమెంట్స్ వాడతారు. షేక్స్కి డబల్ పని చేస్తాయి సప్లిమెంట్స్. మీకు అందరూ ఏంటంటారంటే షేక్స్ ఒకటి ఇచ్చేసేయండి మేడం, మాకు సప్లిమెంట్స్ వద్దు అంటారు. నో నో, సప్లిమెంట్స్ వాడటం వల్ల వచ్చే బెనిఫిట్స్ అంతా ఇంత కదా, అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దాని డీటెయిల్స్ కావాలి, నేనే మీకు కోచ్గా కావాలంటే కస్టమర్ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఇక లేట్ చేయకుండా అసలు మనకి వెయిట్ లాస్ ఏమేమి సప్లిమెంట్స్ ఉన్నాయి, అవి ఎలా వాడాలి, అసలు అవి వాడితే వచ్చే బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుందామా? లేట్ చేయకుండా. మన వీడియోస్లో సోది సుత్తి ఉండదండి, డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తాను, మీ అందరికీ తెలుసు. అందుకే నన్ను ఎక్కువ మంది లైక్ కూడా చేస్తారు. ఫస్ట్ వచ్చేసి సెల్యులాస్ అండి. మనం ఎప్పుడైతే వీడియో స్టార్ట్ చేస్తామో అప్పుడే మనకు అలా క్యాన్వాస్లు వస్తూ ఉంటాయి అనమాట. అది వెళ్ళాక మళ్ళీ వెళ్ళిపోయాడండి. ఫస్ట్ వచ్చేసి సెల్యులాస్ అనమాట. సెల్యులాస్ వచ్చేసి మన బాడీలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ని రిమూవ్ చేస్తుంది, వేస్ట్ వాటర్ని రిమూవ్ చేస్తుంది. బాడీ మనకి ఎలా ఉంటుంది, ఫ్యాట్ ఉన్న వాళ్ళకి థిక్గా ఉంటుంది అనమాట స్కిన్. ఆ థిక్ని లైట్ చేస్తుంది. నా ఫేస్ మీరు బిఫోర్ చూడండి, బిఫోర్ నాది ఆఫ్టర్ ఇక్కడ నేను వేస్తాను. బిఫోర్ ఎలా ఉండేది అంటే బండగా ఉండేదండి స్కిన్, హెయిర్ కానీ స్ట్రక్చర్ కానీ ఏదైనా సరే చాలా బండగా ఉండేది. నేను న్యూట్రిషన్ వాడాక నా స్కిన్ టోన్ మారింది, సేమ్ టైం నా హెయిర్ స్ట్రక్చర్ కూడా మారింది అనమాట. నా హెయిర్ బిఫోర్ ఎలా ఉండేదంటే అంటే ఇంకా అలాంటి పదాలు నేను వాడనులేండి, ఎవరిని అవమానించడం నాకు ఇష్టం లేదు, బెర్ర జుట్టు ఉన్నట్టు ఉండేది అనమాట. అలా కాకుండా ఇప్పుడు స్ట్రక్చర్ మారిపోయింది. మీరందరు దిష్టి పెట్టుకోండి, ఈ మధ్య మీరందరు దిష్టి పెడుతున్నారు నా హెయిర్కి, చాలామంది ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. నా హెయిర్ స్ట్రక్చర్ మారింది, సేమ్ టైం స్కిన్ టోన్ కూడా మారింది. దేనివల్ల అంటే because supplements వాడటం వల్ల. సప్లిమెంట్స్ వాడటం కూడా షేక్స్ ఒక్కటి తాగారనుకోండి వెయిట్ లాస్ ఉంటుంది, అందరూ అన్నీ ఎఫెక్ట్ చేయలేరు. కానీ మీరు ఇవన్నీ వాడితే ఒకవేళ మీరు ఎఫెక్ట్ చేయగలిగితే మీకు చాలా బెనిఫిట్స్ వస్తాయని మాత్రమే నేను చెప్పగలుగుతున్నాను, ఓకేనా? మళ్ళీ దీన్ని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవద్దు ఎవ్వరు, ఓకేనా? మనం ఒకటి చెబితే అది 10 అయిద్ది మన అదృష్టం. ఫస్ట్ అయితే సెల్యులాస్ అండి. సెల్యులాస్ వాడటం వల్ల బాడీలో ఫ్యాట్ రిమూవ్ అవుతుంది, వేస్ట్ వాటర్ రిమూవ్ అవుతుంది, మంచిగా వెయిట్ లాస్ అవుతారు, ఇంచ్ లాస్ అవుతారు, బాడీ షేప్ వస్తుంది. ఇది ఒక్కటి వాడితేనే వస్తుందా మేడం అంటే దీంతో కాంబినేషన్స్ ఉంటాయి అన్నమాట. కంపల్సరీ మల్టీవిటమిన్ తీసుకోవాలి. మల్టీవిటమిన్ ఎందుకు తీసుకోవాలి? మల్టీవిటమిన్ ఏముంది మేడం, మేము బయట కొనుక్కుంటాం. బయట తీసుకునే మల్టీవిటమిన్స్ మీకు బాడీకి అబ్జర్వ్ అవ్వవు. మన మల్టీవిటమిన్ మాత్రమే మీకు బాడీకి అబ్జర్వ్ అవుతుంది. ఇందులో ఉండే క్రోమియం అనేది మీకు మీ బాడీ వెయిట్ లాస్కి చాలా చాలా హెల్ప్ చేస్తుంది తెలుసా. ఇందులో ఉండే క్రోమియం మీ బాడీ వెయిట్ లాస్కి అమేజింగ్గా హెల్ప్ చేస్తుంది. కొన్ని కొన్ని కాంబినేషన్స్ ఉంటేనే కొన్ని పనిచేస్తాయి. మన దాంట్లో ఏంటంటే కాంబినేషన్స్ కలిపి తయారు చేస్తారు. ఇవి ఏది పక్క బజార్లో తయారు చేసేవి, ఒక ఇంట్లో తయారు చేసేవి కాదండి. సైంటిఫిక్గా సైంటిస్టుల పర్యవేక్షణలో జరుగుతాయి ఇవన్నీ. అంటే ఒక సైంటిస్టులు డిజైన్ చేసిన ఫుడ్ని మనం తింటున్నాం. ఇంకా మీకు చాలా అప్డేట్స్ ఉన్నాయి ఫ్యూచర్లో, అవన్నీ మీరు విన్నారు అంటే అసలు షాక్ అయిపోతారు. మొన్న మనకి హానస్ ట్రైనింగ్ జరుగుతుంది, అక్కడ చాలా చాలా అప్డేట్స్ వస్తున్నాయి. అవన్నీ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, అందుకే నేను చెప్పట్లేదు. ఫ్యూచర్ హెర్బల్ లైఫ్ ఇంకా రాకింగ్గా ఉంటుందండి.
ఇంకా మీరు ఎవరైనా హెర్బల్ లైఫ్ కోచ్ అవ్వాలి అనుకుంటే త్వరగా అవ్వండి, ఓకేనా? తర్వాత మళ్ళీ మీరు మిస్ అయిపోయారని బాధపడతారు. Cellulose multivitamin. తర్వాత వచ్చేసి సెల్ activator అండి. మన బాడీలో రోజు మార్నింగ్ కొన్ని వేల కణాలు పుడుతూ ఉంటాయి. పొద్దున్నే లేవగానే నైట్ చనిపోతాయి అనమాట. మనకు పుట్టిన కొత్త కణాలకి మంచి ఫుడ్ ఇవ్వాలి. సెల్ activator అనేది మీ కణ కణానికి ఇచ్చే ఆహారం లాగా. మరి కణ కణానికి ఆహారం ఇస్తేనే కదా మీరు యాక్టివ్గా యంగ్గా కనిపిస్తారు, లేకపోతే ఎలా కనిపిస్తారు? సెల్ activator because compulsory వాడాలి. herbal control. Herbal control వచ్చేసి మీ బిఎంఆర్ని బూస్ట్ చేసి మీకు వెయిట్ లాస్ అయ్యే ప్రక్రియని స్పీడప్ చేస్తుంది. ఇప్పుడు థైరాయిడ్ ఉన్న వాళ్ళకి కానీ పొట్టిగా ఉన్న వాళ్ళకి కానీ బిఎంఆర్ చాలా తక్కువ ఉంటుంది. మీరు గమనించండి, మామూలుగా వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకన్నా థైరాయిడ్ ఉన్న వాళ్ళు త్వరగా వెయిట్ లాస్ అవ్వరు, అవునా కదా? ఇది అందరికి తెలిసిన నిజమే. కానీ ఈ herbal control అనేది వేసుకోవటం వల్ల మన బిఎంఆర్ బూస్ట్ అవుతుంది అనమాట. మన బిఎంఆర్ బూస్ట్ అవడం వల్ల అంటే మన బాడీ క్యాలరీస్ని ఖర్చు పెట్టే శక్తిని పెంచుతుంది. మనకి బాడీ క్యాలరీస్ని ఖర్చు పెట్టే శక్తిని పెంచితే ఏమైంది? ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతాం కదా. ఇది herbal control వల్ల మీకు వచ్చే బెనిఫిట్. తర్వాత వచ్చేసి ఇమ్యూన్ హెల్త్ అండి. ఇమ్యూన్ హెల్త్ నేను ఎందుకు వాడతాను? మన బాడీలో ఇమ్యూనిటీ అనేది చాలా చాలా అవసరం. ఇమ్యూనిటీ లేకుండా మనకి ఏమీ చేయలేం. ఇమ్యూన్ హెల్త్ కంపల్సరీ నేను తీసుకుంటాను. ఎందుకంటే ఇమ్యూన్ సిస్టమ్ ఒక్కటే హెల్తీగా ఉంటే because మిగతావన్నీ హెల్తీగా ఉంటాయి. పిల్లలకు కూడా ఇవ్వచ్చండి. ఇదైతే trifla లాస్ట్కి నేను ఇవన్నీ వాడతాను. ఉమెన్ చాయిస్ కూడా వాడతాను. ఇక్కడ ఉమెన్ చాయిస్ ప్రస్తుతానికి లేదు, లోపల ఉంది, తీసుకురావట్లేదు. ఉమెన్స్ అయితే కంపల్సరీ ఉమెన్ చాయిస్ కూడా వాడండి. ఇది ఎందుకంటే ఈ వీడియో జెంట్స్ కూడా చూస్తారు కాబట్టి నేను ఉమెన్ చాయిస్ ఇందులో చూపించాలని తేలేదనమాట వీడియోలోకి. నేనైతే ఉమెన్ చాయిస్ కూడా వాడతానండి. లాస్ట్కి వాడేది trifla. trifla వచ్చేసి మన డైజెస్టివ్ హెల్త్ని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, కాన్స్టిపేషన్ లేకుండా చేస్తుంది. ఇంకా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇవి వచ్చేసి ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనమాట. మన హెర్బల్ లైఫ్లో ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ మీకు తెలుసు. ఇమ్యూన్ హెల్త్ ఉంది, బ్రెయిన్ హెల్త్ ఉంది, trifla ఉంది. మనకి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ ఆయుర్వేదిక్ హెల్త్లో మనకి క్లెన్జరు, టోనరు, మాయిశ్చరైజరు, సీరం కూడా వచ్చాయి. ఇవి ఇంకా అసలు ఆయుర్వేదిక్ అంటే మనం వెళ్ళి ఋషుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తెచ్చుకోలేం, కానీ ఇవి మనకి సైంటిఫిక్గా తయారై మన దగ్గరకు వస్తున్నాయి, మన చేతిలో హ్యాండిలబుల్గా వస్తున్నాయి. ఇవి వాడుకోండి, ఇంతకన్నా అదృష్టం ఏమీ ఉండదండి. మీకన్నా ఏది ఇంపార్టెంట్ కాదు, అదొక్కటి మాత్రం మీరు గుర్తుపెట్టేసుకోండి. మనకి మనమే ఇంపార్టెంట్. నేనైతే అదే ఫీల్ అవుతాను, నాకు నేనే ఇంపార్టెంట్. తర్వాతే కన్న పిల్లలైనా, కట్టుకున్న మొగుడైనా, ఎవరైనా, నన్ను కన్న తల్లిదండ్రులైనా సరే, ఫస్ట్ మన ప్రయారిటీ మనకిచ్చుకోవాలి. మనల్ని మనం లవ్ చేసుకోవాలి, మనల్ని మనం అందంగా చూసుకోవాలి, మనం మంచిగా ఉండాలి. అప్పుడు మనల్ని ప్రపంచం లవ్ చేస్తుంది. నీవు ఎప్పుడు సాక్రిఫైస్ చేసుకుంటా పోయి చేసుకుంటా పోయి చేసుకుంటా పోతే ఏమీ ఉపయోగం ఉండదు. అది మాత్రం నేను ఫీల్ అవుతాను. అది నేను తెలుసుకుంటున్నప్పుడు నేను ఇంకా హ్యాపీగా ఉంటున్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళని ఆల్మోస్ట్ హ్యాపీగా ఉంచుతాను అనమాట. ఈ మాట నేను ఎందుకు చెప్పానంటే చాలామంది దాచిపెట్టి దాచిపెట్టి తరతరాలకి ఇవ్వాలని చూస్తారు. అలా కాదు, ముందు మీరు ఆరోగ్యంగా ఉండండి, హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, ఆటోమేటిక్గా మీ దగ్గరికి అన్నీ వస్తాయి. ఆరోగ్యం ఉంటే అన్నీ వస్తాయి, ఆరోగ్యంలో అయితే ఏమీ రాదు.
ఇది మాత్రం బిలీవ్ చేయండి, ఇది మాత్రం నమ్మండి. ఈ న్యూట్రిషన్ అంతా వాడండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. వెయిట్ లాస్ అయితే ఆటోమేటిక్గా మనం హెల్తీగా ఉంటాం, హెల్తీగా హ్యాపీగా ఉందాం, అందరం మంచిగుందామండి. అందరిలో నేను ఉండాలి, అందరి జీవితాల్లో పావని ఉండాలి. ఒక కోచ్గా కానీ, ఒక సిస్టర్గా కానీ, ఒక ఫ్రెండ్గా కానీ, ఎలా అయినా సరే అందరూ పావని మీ ఇంట్లో అమ్మాయి అనుకున్నారు కాబట్టి పావని ఎంత ముందుకు వచ్చింది. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని, నేను అనుకున్న గోల్స్ అన్నీ రీచ్ అవ్వాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి, కోరుకుంటారని నాకు తెలుసు. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, కస్టమర్ ఐడి కావాలి, దీని డీటెయిల్స్ కావాలి, నేను మీకు వెల్నెస్ కోచ్గా కావాలి అనుకుంటే కస్కలత నెంబర్కి కాల్ చేయండి. నా సపోర్ట్ ఆల్వేస్ ఉంటుందండి. ఏ డౌట్ వచ్చినా మీరు నాకు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. మాకు డైలీ జూమ్ క్లాసెస్ ఉంటాయి, అవేర్నెస్ సెక్షన్స్ ఉంటాయి, ఇవన్నీ ఫ్రీగానే దొరుకుతాయి. ప్రోడక్ట్ ఒక్కదానికి మీరు మనీ పే చేస్తారు, మిగతా ఏ సర్వీస్కి మనీ ఉండదు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు కాల్ చేయండి. Bye bye. ఇవాళ వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. డైట్ వీడియోస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి వీడియోస్, మీకు కావాల్సిన వీడియోస్ అన్ని బిఫోర్ ఉన్నాయి, ఒకసారి చూడండి. నచ్చితే లైక్ చేయండి, మరీ మరీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి మన వీడియోస్ని. మన రీచ్ ఇంకా ఎక్కువ వెళ్తే కాబట్టి మనకి ఎక్కువ మంది ఆర్డర్స్ జరుగుతాయి, ఎక్కువ మంది కస్టమర్స్ వస్తారు, మీ పావని అనుకున్న గోల్స్ కూడా రీచ్ అవుతుంది. ఓకేనా? నేను ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకుంటానండి. కాబట్టి because దేవుడు నాకు అన్ని వైపుల నుంచి హెల్ప్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎవరి మనసులో కూడా నిద్రలో కూడా ఎవరి చెడు కోరుకోను నేను. ఒక రూపాయి తీసుకోవాలని కూడా అనుకోను, ఎవరి రూపాయి తీసుకోవాలని కూడా అనుకోను. నేను కష్టపడాలి, నేను సంపాదించుకోవాలి, నేను సంపాదించుకుంది నలుగురికి పెట్టాలని అనుకుంటున్నాను. కనీసం నేను పెట్టింది కూడా ఎవరికి చెప్పను అనమాట. ఇలా మాట్లాడుతూ పోతే చాలా మాట్లాడతాను, కానీ మీకు ఈ న్యూట్రిషన్ కావాలి అనుకుంటే.